19th Grand Nursery Mela 22 to 26th January. Hi అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను వచ్చేసానండి. ఐమాక్స్ పక్కనే ఉంటుందండి HMDA grounds, అక్కడ పెట్టారనమాట. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో ఏంటో అన్నీ చూసొద్దాం పదండి. పాప ఎంత అందంగా ఉందో చూడండి. ఫస్ట్ స్టాల్ అండి, ఎంటర్ అవ్వగానే ఫస్ట్ స్టాల్ అండి. అసలు చామంతులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అసలు ఎన్ని రకాల చామంతులు ఉన్నాయంటే చెప్పనే అక్కర్లేదండి. ఇది చూసారా, ఇది వచ్చేసరికి మన డాలియా అండి. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చాలా హెల్తీగా ఉన్నాయండి ప్లాంట్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి హరియాలి నర్సరీ అండి. నర్సరీ పేరు హరియాలి నర్సరీ అండి. 120 అట్లా చెప్తున్నారు. నిజంగా రీజనబుల్ ఉన్నాయండి. ఇది మినీ అరెకపాము. ఇది వచ్చేసరికి పీస్ లిల్లీ, మీ అందరికీ తెలిసిందే కదా. అసలు చామంతులు చూడండి, white and green and cream అండి. ఇది వచ్చి ఎల్లో గ్రీన్. అసలు ఎంత ఎక్కడా చూడలేదండి అలాంటి కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ అంత అందంగా ఉందన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ వ్యాలంటైన్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. చామంతులు అయితే ఒక 30-40 రకాలు ఉన్నాయండి. White, yellow, pink, dark pink, ఇంకా what not అండి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ దీన్ని గజేనియా ఫ్లవర్స్ అని అంటారని చెప్పారండి. ఇక్కడ చామంతులు ఉన్నాయి. ఈ ఫ్లవర్ని గజేనియా ఫ్లవర్స్ అని అంటారని చెప్పారండి. ఇంకా ఏమున్నాయంటే బంతి చెట్లు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. బిగోనియా ఉన్నాయి, ఇంకా వేరే వేరే చాలా పేర్లు ఉన్నాయండి. ఆ ఫ్లవర్స్ అన్నీ, పెటోనియా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా మనకి చామంతులు అయితే చెప్పనే అక్కర్లేదు, చాలా రకాలు ఉన్నాయని చెప్పాను కదా. కాస్మోస్లో డబుల్ పెటల్స్లో ఎల్లో ఆరెంజ్ ఉన్నాయండి. ఇక రోజెస్ అయితే చాలా బాగున్నాయి. ఇదేమో కాశ్మీర్ రోజ్ అండి. కాశ్మీర్ రోజ్ ముళ్ళు ఉండవు కదా, మనకి కింద నాటితే చెట్టులా అవుతుంది. పెద్ద 18 ఇంచెస్ పాట్లో పెట్టుకున్నారంటే ఆ వైట్ ఇది చాలా అందంగా ఉంటుందండి. గుత్తులు గుత్తులు పూస్తాయి అన్నమాట. ఇది వచ్చేసరికి కదంబం అండి. కదంబం కూడా చాలా బాగుంది. నాకు తెలిసి ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నట్టు అనిపించిందండి నాకు. ఇది చూసారా, ఇది ఆల్ టైమ్ మ్యాంగో అంటండి. ఇది చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి అన్నీ కూడా మ్యాంగోస్, సంత్రాలు ఉంటే బత్తాకాయలు, సపోటాలు, ఆ చెట్లు కూడా పెట్టారండి ఇక్కడ. ఇంకా ఏం పెట్టారంటే కాగడా మల్లెపూలు కూడా ఉన్నాయండి ఇక్కడ. చూడండి, కాగడా మల్లి ఇవన్నీ బిగోనియా ఫ్లవర్స్ అండి. ఇది తెలుసు కదా, బంగాళాబంతి అంటాం కదా మనం, అవన్నమాట. జినియా అంటారా ఇంగ్లీష్లో తెలియదండి, అది పెటూనియా. ఇక ఇది యాంథూరియం అండి. మొత్తం రెడ్ యాంథూరియం, డార్క్ యాంథూరియంస్ అన్నీ ఉన్నాయి. బోన్సాయి కూడా ఉన్నాయండి. అన్ని మొక్కలు ఉన్నాయన్నమాట ఇక్కడ. అది మీకు ఇప్పుడు ఒక రకమైన చామంతిని చూపిస్తాను చూడండి. నేను అసలు ఈ కలర్ నేను ఎక్కడా చూడలేదండి. ఇంత పింక్ అంటే డార్క్ వైలెట్ ఆ కలర్స్లో చూసాం కానీ చూడలేదు. చాలా బాగున్నాయి. ఇంకా రోజెస్ విషయానికి వస్తే అండి, ఇవన్నీ కూడా డచ్ రోజులు అండి. డచ్ రోజ్ అంటే మన బోకేస్లో పెడతాం కదా, ఆ రోజెస్ ఉన్నాయన్నమాట ఇక్కడ అన్నీ. అవన్నీ డచ్ రోజెస్ అనమాట. ఆరెంజ్, ఎల్లో, పింక్, మరూన్ ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకా వీటి సంగతి చెప్పక్కర్లేదండి. బోగన్ విల్లా అయితే అన్నీ ఒక్కొక్కటి, ఇదైతే 7,000 చెప్పారండి. చాలా పెద్ద పాట్లో ఉంది, 24 ఇంచెస్ పాట్లో ఉన్నట్టుంది. 3-4 కలర్స్ ఉన్నాయండి ఒక దాంట్లోనే. చాలా ఇలా అంబ్రిల్లా లాగా పెట్టి చేశారు. ఇంకా ఇది వచ్చేసరికి చూడండి, ఇవన్నీ ఏమో పత్తి మందార, లాంతర్ మందార, ఇవన్నీ 3 కలర్స్ ఉన్నాయంటండి. లోపల పూలు కూడా ఉన్నాయిలేండి, చూశాను నేను. ఇంకా ఇది చూసారా, ఇది కాస్మోస్ అండి. ఎంత బాగున్నాయండి బాబోయ్ కాస్మోస్ అయితే. ఇది ఒక వెరైటీ కాస్మోస్ అండి. మన డబల్ పెట్టెలు ఆ కాస్మోస్ ఆకుల్లాగా ఉండవు, కానీ ఇది రేర్ వెరైటీ అనమాట. చిట్టి చామంతి మొక్క చూడండి, ఎన్ని రోజులైందో చిట్టి చామంతి మొక్క చూసి, చాలా బాగుంది. కనకాంబరాలు వేసి కట్టుకుంటే భలే ఉంటుంది కదా. నేనైతే ఒక 4 వెరైటీస్ కాస్మోస్ తీసుకున్నానండి, పింక్, వైట్, ఎల్లో అన్నీను. ఇవన్నీ ఇంకా మీకు తెలియదేముందండి, ఇవి మొత్తం స్నేక్ ప్లాంట్స్ అవి. ఇక్కడ కూడా చామంతులు చాలా పెట్టారండి. అసలు చామంతుల వర్షమే అనుకోండి. కలర్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే కలర్స్ చాలా బాగున్నాయి. మీరైతే రేపు కంపల్సరీ వెళ్ళి కొనాల్సిందేనండి. ఇది చూసారా, ఇది టవర్ టాప్ అంటారంటండి దీన్ని. చాలా బాగుందన్నమాట, వంగబడిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే అన్ని ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఇంకా దిగుతున్నాయి అన్నమాట. ఇదైతే నైట్ ఫ్లవర్స్ పూస్తుందంటండి ఇది. చాలా నైట్ బ్లూమర్ అనమాట. చాలా చాలా మంచి అరోమా స్మెల్ వస్తుందంట. ఇది చూసారు అసలు ఎంత అందంగా ఉందో, మొజాయిక్ ఎవరో ఏదో ఆర్ట్ వేసినట్లుగా చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ వ్యారిగేషన్ అండి. అమ్మో ఇదైతే చాలా రేట్ చెప్పారండి. ఇంకా ఇవన్నీ మాన్స్టర్ ఇంకా దిగుతున్నాయి అన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో, ఇంత పెద్ద లాంగ్ లీఫ్ వస్తుందంట. ఇది కూడా టవర్ టాప్లో అదొక వెరైటీ అనమాట. ఇంకా దీని పేరు ఏదో చెప్పారండి, రెడ్ సాల్మియా ప్లాంట్ అనో ఏదో చెప్పారండి. రెడ్ సాల్మియా ప్లాంట్ ఇదైతే త్రూ అవుట్ the year ఉంటుందంటండి. పూలు అయిపోగానే కట్ చేస్తే మనకి మొక్క బుషీగా పెరుగుతుందని చెప్పాడు అతను. ఇదైతే కంపల్సరీ తీసుకోండి. ఇంకా ఇవన్నీ క్రీపర్స్ మీకు తెలిసిందే కదా, ఇవన్నీ చాలా బాగుంటాయి, సీజనల్గా పూస్తాయి అన్నమాట ఇవి. ఇప్పుడైతే కుప్పలు కుప్పలు పూస్తాయి. ఇంకా సకిలెంట్స్ ఉన్నాయండి ఇక్కడ. 100 రూపీస్ చెప్తున్నారండి. ఒక్కొక్క దాంట్లో 3-4 ఉన్నాయన్నమాట. పెద్ద పాట్లో అయితేనేమో 150 చెప్తున్నారు, చిన్న పాట్లో అయితేనేమో 100 రూపీస్ చెప్తున్నారండి. బట్ చాలా బాగున్నాయి, వ్యారిగేషన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. సక్లెంట్స్ చాలా బాగున్నాయి అనమాట. హవాతియాసు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి అయితే 100 రూపీసేనండి. ఇవన్నీ 100 రూపీసే. ఇప్పుడు నేను చూపించే మొత్తం 100 రూపీస్. ఇది కూడా 100 రూపీసే. దీని ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో. నా దగ్గర కూడా ఉందండి. ఇప్పుడు బాగా మొగ్గలు వచ్చున్నాయి అనమాట. నేను ఇది హ్యాంగింగ్ పాట్లో పెట్టాను, ఇట్లా హ్యాంగ్ అవుతుంది అనమాట. ఇవన్నీ ఇది గడ్డిలా ఉంది కానీ భలే అందంగా ఉందండి. ఇది కూడా నేను తీసుకున్నాను, ఆ రెడ్ కలర్ది కూడా. చూడండి అసలు ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడా. బన్నీ ఇయర్ క్యాక్టస్లు ఉన్నాయి, సకిలెంట్స్, ఇవన్నీ హవోతియా అండి. ఇది హవోతియా, ఈ హవోతియా కాదు, వైట్ వ్యారిగేషన్ ఉందన్నమాట. ఇది జేడ్, బిగ్ జేడ్ అండి. ఇది దీని పేరు తెలియదు కానీ ఇది వ్యారిగేటెడ్ అనమాట. ఇంకా మొత్తం గ్రీన్ కలర్లో కూడా ఉంది. ఇవి కూడా భలే అందంగా ఉంటాయండి. 2-3 అవర్స్ ఎండ వస్తే చాలు వీటికి. ఈ హవోతియా వీటికి వీటికైతే ఈ హవోతియాకి 4, 5, 6 అవర్స్ ఎండ వచ్చినా పర్లేదు, వాటర్ తక్కువ పోయాలంతే. ఇవన్నీ మీకు తెలిసిందే కదా. ఇవి బ్రోమిలేడ్ అండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మీకు ఇంకేం చూపించాలి, అసలు స్టాల్స్ మొత్తంలో అన్నిట్లో సకిలెంట్స్, చామంతులు, బిగోనియాలు ఇవే ఉన్నాయండి ఎక్కువ. చూసారా ఈ క్యాక్టస్ అనమాట. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సేనండి, ఇండోర్ ప్లాంట్స్. ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువ కదండి, ప్రతి స్టాల్లో కూడా రకరకాల ఇండోర్ ప్లాంట్స్ పెట్టారనమాట. బ్లాక్ జీజీ, గ్రీన్ జీజీ, అసలు ఎంత బాగా ఉన్నాయంటే. ఇది ప్రయర్ ప్లాంట్ అంటారండి. ఇవన్నీ ఇంకా మొత్తం ఇండోర్ ప్లాంట్స్ అనమాట. చాలా అంటే ఇండోర్ అంటే మరీ లైట్ తక్కువలో కాదండి, మనం లైట్ అన్న వేసి పెట్టాల్సిందే. ఇవి చూసారా, వీటిని వర్గీనా ఫ్లవర్స్ అని అంటారంటండి. వర్గినా చెప్పారు, వర్గినా ఫ్లవర్స్ అని చెప్పారు. ఇంకా అందులో పెంటాసు, అసలు చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా చాలా మంచి సుగంధ పరిమళాలు ఇచ్చే మొక్కలు. అంటే మన సారీ, దీన్ని వర్గీనా అన్నారండి. వర్గీనా ఫ్లవర్స్ అంట ఇవి. చాలా బాగున్నాయి అన్నమాట. రకరకాల వెరైటీస్ ఉన్నాయండి. ఈసారి అయితే మటుకు మీరు డెఫినెట్గా రండి. రేపు అయితే వీకెండ్స్లో రండి. ఇది చూసారా, టేబుల్ టాప్ ఆరెంజ్ అంటారు కదా, చైనీస్ ఆరెంజ్ అని కూడా అంటారు కదా. అసలు ఎంత అందంగా ఉందండి. ఇవి నాకు తెలిసి పుల్లగా ఉంటాయి అనుకుంటా అండి, కానీ అబ్బా ఎంత అందంగా ఉన్నాయంటే ఇలా చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదు నాకు, అంత అందంగా ఉన్నాయి. అదే నాగపూర్ కమలా అయితే అలా మొత్తం ఒక 5 మొక్కలు కొనుక్కొచ్చేదాన్ని నేను మా తోట కోసం. సో ఏంటంటే అదనమాట. ఇవన్నీ వచ్చేసండి దాలియా అండి. దాలియా పెద్ద పెద్ద చెట్లు 120 చెప్తున్నాడండి, 100 రూపీస్కి ఇచ్చాడు నాకు. నేను 4 కలర్స్ తీసుకున్నానండి. చాలా హైట్లో ఉన్నాయి, ఫుల్ మొగ్గలు ఉన్నాయి అన్నమాట. వైలెట్, పింక్, ఎల్లో, రెడ్ తీసుకున్నానండి. నేనైతే 4 ప్లాంట్స్ తీసుకున్నాను. ఈ షాప్లో చాలా బాగా దొరికినాయండి, మీరు తీసుకోండి. ఇగో చూడండి, ఆరెంజ్ కలర్లో అండ్ వైలెట్, పింక్ అన్నిట్లో ఉన్నాయి అనమాట. ఇది తెలుసు కదా మీకు, Indian bridal veil, Chinese glory, clerodendrum అంటారండి వీటిని. ఈ క్లెరడాండ్రమ్ ఇప్పుడు నవంబర్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి మార్చ్ ఎండింగ్ వరకు, ఏప్రిల్ వరకు ఉంటాయండి. అసలు ఎంత అందంగా ఉంటాయంటే మీరు నర్సరీ మేళాలో ఖచ్చితంగా తీసుకోవాల్సిన ప్లాంట్ అండి ఇది. బృందావన్ నర్సరీలో అయితే మనకి చిన్న ప్లాంట్స్ దొరుకుతున్నాయండి. అది తెచ్చి వేసుకున్న చాలు. వాటికి కూడా మొగ్గలు పూలు ఉన్నాయి, హ్యాంగింగ్ పాట్స్లో ఉన్నాయి, చిన్న వాటిలో ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయి అన్నమాట. ఇక ఇది నాటు గులాబీ చూడండి, అసలు ఎంత అందంగా ఉందో చూడండి. నాటు గులాబీ అయితే సూపర్ అండి అసలు. ఇంకా ఇది బృందావన్ నర్సరీకి వచ్చానండి నేను ఇప్పుడు. అసలు ఈ తీగ చూడండి, ఇంకా మనకు తెలియనిదేముంది, బృందావన్ నర్సరీ అంటే కొంచెం చాలా రేర్ వెరైటీస్ ఉంటాయి వాళ్ళ దగ్గర, బట్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి కానీ రేర్ వెరైటీస్ ఉంటాయి. చూడండి, ఇది క్రీపర్ అట, ఇలా హ్యాంగ్ అవుతున్నాయి అన్నమాట. గుత్తులు గుత్తులు పువ్వులు వచ్చినాయండి ఇవి. అసలు చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. అసలు ఎంత అందంగా ఉన్నాయంటే చెప్పక్కర్లేదు. ఇక్కడ చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. ఇవి కింద చూడండి, ఇది బ్లీడింగ్ హార్ట్, ఇది వచ్చేసేసి పింక్ బ్లీడింగ్ హార్ట్. ఇంకా ఇవన్నీ బోగన్ విల్లా చెప్పక్కర్లేదు, ప్రతి షాప్లో బోగన్ విల్లాసు కలర్స్ కలర్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మీరైతే లాస్ట్ వరకు వీడియో చూడండి. అసలు అన్నీ ఇది చూడండి, అసలు ఎంత అందంగా ఉందో చూడండి. అసలు ఇది ఏం వెరైటీనో, కొత్త వెరైటీ చాలా నచ్చింది నాకు. ఇది కూడా కొత్త వెరైటీయే, చాలా నచ్చింది నాకు.
అండ్ ఇది చూసారా, ఈ క్రీపరు ఎల్లో ఫ్లవర్స్. ఇది సీజన్ కదండి, మొత్తం పూలతో నిండిపోయిందనమాట. ఇది ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా పెట్టారండి. ఇది మా మామిడి అండి, కొండ మామిడి. ఇది కూడా అండి మీరు కంపల్సరీ తీసుకోవాల్సిన ప్లాంట్. కుండీలో పెట్టినా కూడా తెగ కాస్తుందండి. మనం 15 రోజులకు ఒకసారి ఒక గుప్పెడు ఎరువు వేస్తే సరిపోతుందన్నమాట. చాలా బాగా వస్తుంది. చూడండి, ఇది క్లెరడాండ్రమ్, ఇది చైనీస్ గ్లోరీ అంటారు కదా, అదనమాట. అంత అందంగా ఉంటుంది. ఇది చూసారా, ఇది వచ్చి ఎజీలియా. ఎజీలియా చాలా బాగున్నాయండి. ఇదేమో కెమేలియా, ఇవన్నీ కెమేలియా ఫ్లవర్స్ అనమాట. ఇది ఎజీలియా. ఇది చూసారా, పింక్ ఎగ్లోనిమా. అసలు దీనికి పడిపోని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అసలు ఏం అందంగా ఉందండి, ఎంత హెల్దీగా ఉన్నాయో తెలుసా ప్లాంట్స్, చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. I love it అనమాట. నా దగ్గర ఉన్నాయి కదా అని నేను తీసుకోలేదు. కాకపోతే ప్రైస్ కూడా ఎక్కువ చెప్తున్నారు, ఎందుకంటే చాలా ఏమంటారు బుషీగా ఉందండి ప్లాంట్. ఒక్కొక్క దానిలో 4 4 ప్లాంట్లు ఉన్నాయి. ఇంకా మనకి మామూలు చిన్న మొక్కే 400 చెప్తున్నారు కదా, ఇంక ఇంత ఇంత మొక్కలైతే ఇంకెంత చెప్తారో చెప్పండి. ఇంకా అంత అందంగా ఉన్నాయి అనమాట. మీరు వెళ్ళిపోయి తీసుకోవాలి. 5-6 మొక్కలే నాకైతే కనిపించాయి, చాలా బాగున్నాయి. అట్లా అది మనకి ఎక్కువ లైట్ అక్కర్లేదండి, నేను మీకు చెప్పాను కదా, కిటికీల దగ్గర పెట్టుకున్నా అద్భుతంగా పెరుగుతుంది, అందులోంచి బయటికి తీయొద్దు. ఇదేంటో తెలుసా మీకు, క్రిస్మస్ క్యాక్టస్. క్రిస్మస్ క్యాక్టస్లో హాలిడే క్యాక్టస్ అని కూడా అంటారు దీన్ని. ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఇక్కడ 6-7 వెరైటీస్ ఉన్నాయండి. పింక్, ఎల్లో, ఆరెంజ్, రెడ్ అన్నీ ఉన్నాయి. పింక్ సింగోనియం, ఇది చూడండి ఎల్లో కలర్ అనమాట. నేనైతే డార్క్ రెడ్ కలర్ అయితే తీసుకున్నానండి ఒకటి ఈ క్రిస్మస్ క్యాక్టస్లో. చాలా బాగున్నాయి అనమాట. ఇది వచ్చేసేసి ఏమంటారు బ్రహ్మకమలం అండి, మినీ బ్రహ్మకమలం, గుత్తులు గుత్తులు పూస్తుంది కదా అదనమాట. ఇంక ఈ పీస్ లిల్లీ మీకు చెప్పదు కదా, పీస్ లిల్లీ అందం ఏ మొక్కకి రాదు అవి పూలు పూస్తే. ఇది మాన్స్టెరా, మాన్స్టెరాలో బిగ్ వెరైటీ అనమాట. అది చాలా బాగున్నాయండి. ఇంక ఇవన్నీ చూసారా, మనకి డెకరేషన్స్లో వాటిలో పెడతారు కదా యాంథూరియం కానీ, ఇవన్నీ సీజనల్ ప్లాంట్స్ అండి, సీజనల్ ప్లాంట్స్ అనమాట. ఇక్కడ కూడా యాంథూరియం, అవుట్డోరు, ఇండోరు. ఇంకొక విషయం అండి, ఇది తెలుసు కదా మీకు, ఆర్కిడ్ రోజ్ అండి ఇది. ఈ ఆర్కిడ్ రోజ్, నా ఆర్కిడ్ రోజ్ ఇక్కడే కొన్నానండి 2 మొక్కలు. ఇప్పుడైతే ఒక వృక్షంలా అయినాయి 2 మొక్కలు కూడా, అంటే నేలలో వేసాను నేను తోటలో. ఈ చామంతులు చూడండి, వైట్ గుండు చామంతి, గ్రీన్ గుండు చామంతి, మరూన్ గుండు చామంతి, అంతా బాగున్నాయి అని ఉన్నాయండి. ఇది చూసారా ఎంత అందంగా ఉందో కదా ఇది.
ఇది నేను పత్తి మందారం వెరైటీ అనుకున్నానండి, కానీ కాదండి, డాంబియా పింక్ అంటారంట. ఇలా హ్యాంగ్ అవుతున్నాయి అన్నమాట, ఇలా ఇట్లా ఇట్లా పడిపోతున్నాయి అన్నమాట. చాలా అందంగా ఉంది అది డాంబియా పింక్. ఇవి ఇంకా 2-3 మొక్కలు పెట్టారండి. ఇవి మంచిగా కాపు మీద ఉన్న కాయలు, అంతకంటే లావు పెరగవు అనమాట మామిడి చెట్లు. ఇంక ఇదేం మొక్కనండి అబ్బాయి, ఎంత అందంగా ఉందంటే ఇలా వేలాడుతుందండి చక్కగా. మనకి ఎలా అంటారు, డెకరేషన్స్లో పెడతాం కదా అట్లా. ఇది వచ్చేసి హిందూ రోప్ అండి. దీని పువ్వు అయితే అద్భుతంగా ఉంటుందండి హిందూ రోప్ది. ఇది వచ్చి హోయా కెర్రీ అండి. దీని పువ్వు కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ హోయా వెరైటీ అనమాట. ఇందాకటిది కూడా హోయా వెరైటీ, ఇది ఒక వెరైటీ. ఇక బోగన్ విల్లా అనమాట. ఇంకొక వెరైటీ పువ్వు చూపిస్తాను మీకు. అసలు ఇదైతే చాలా అందంగా ఉందండి. ఇట్లా గుత్తులు గుత్తులు పూస్తుందంట. ప్యూర్ రెడ్ ఉందండి, చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసేసి జేడ్ ప్లాంట్ అండి. అద్భుతమైన జేడ్ ప్లాంట్, ఇంకా మనం చెప్పక్కర్లేదు. ఇంకా ఇవన్నీ ఈ అవుట్డోర్లో కూడా పెట్టుకోవచ్చండి. మరీ కాదు ఒక 2-3 అవర్స్ ఎండలో అయితే పెట్టుకోవచ్చు. మామిడి మొక్కలు కూడా ఉన్నాయండి ఇక్కడ. చిన్న రసాలు ఎక్కువ ఉన్నాయి. అండ్ బనానా మామిడి ఉందంటండి. మ్యాంగో బనానా చాలా బాగుంది. మ్యాంగో బనానా కాదు, banana mango, sorry, banana mango. చాలా పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయండి. పెద్ద పెద్ద మొక్కలు వచ్చేసరికి మనకి 3000 అలా చెప్తున్నారనమాట. ఈ ఫ్రూట్ నర్సరీ అనమాట ఇది. అన్నీ ఉన్నాయండి. ఇంకా మోసంబి ఉంది, థాయ్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఆవకాడో ఏమంటారు, గ్రాఫ్టెడ్ ఆవకాడో ఉంది అండ్ సీడ్ ఆవకాడో ఉంది. గ్రాఫ్టెడ్ ఆవకాడో అయితే ఇంకో 6 మంత్స్లో వచ్చేస్తుందని చెప్తున్నారు. సీడ్ అయితే కొంచెం కష్టమేనండి, ఒక 4 ఇయర్స్ పడుతుందని చెప్తున్నారనమాట. అందుకని నేను గ్రాఫ్టెడ్ ఆవకాడో ప్లాంట్స్ తీసుకున్నాను. ఇవి చిన్న రసాలటండి. చాలా అంటే అన్నీ మంచి పూత మీద ఉన్నాయన్నమాట అన్నీ. ఇంకా జాక్ ఫ్రూట్ ఉంది, తొందరగా పూస్తాయని చెప్తున్నారు. నేరేడు అయితే వైట్ నేరేడు ఫుల్ పూతతో ఉందండి, ఫుల్ పూత అనమాట. ఇదిగో ఇదనమాట. అండ్ ఇంకా వచ్చేసి స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా సపోటా, what not అండి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చాలా బాగా మంచి మంచి హెల్దీ మొక్కలు కనిపిస్తున్నాయి ఇక్కడ. చూడండి, బ్లాక్ దాన్ని జబోటానో ఏదో అంటారండి వాటిని, ఆ ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఎడీనియమ్స్ చూడండి, ఎంత మంచి ఎడీనియమ్స్ ఉన్నాయంటే ఇక్కడ వారిగేటెడ్ ఎడీనియం అండి ఇది. పింక్, వైట్, వైలెట్ కూడా ఉందండి. వారిగేషన్ ఆకులు తెల్లగా వారిగేషన్ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇది వచ్చి ఆల్మండ్ పింక్ అంటారండి దీన్ని, అది చాలా బాగుంటుంది. ఇంకా ఇది చూడండి అసలు మీరు ఎంత బాగుందో చూడండి దీన్ని. అసలు ఎన్ని బొమ్మలంటే రకరకాల బొమ్మలండి. కొంగల, లేకపోతే కుందేళ్ళ, జింకల, అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే బాబోయ్. హంసలు, బాతులు, కోడిపుంజులు, బుద్ధ భగవాన్లు, ఇంకా అసలు what not అండి, అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి. ఇంకా పిట్టగూళ్ళు, ఉడతలు, క్రిస్మస్ తాతలు, ఇంకా అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే పాట్స్ అండ్ మోర్ అనమాట ఇది. అక్కడ అనమాట. అసలు మంకీస్ అయితే ఎంత వెరైటీగా ఉన్నాయి. చెట్టుకు అతుక వాటేసుకుని ఉండే మంకీస్ కానివ్వండి, మళ్ళీ హ్యాంగ్ అయ్యే మంకీస్ కానివ్వండి, ఇంకా అసలు చాలా అద్భుతంగా ఉన్నాయండి ఇక్కడ మటుకు. చూడండి ఎంత బాగుందో చూసారా అసలు. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి అసలు, చాలా బాగుంది కదా. సో మీరైతే కంపల్సరీ అండి తీసుకోండి. మన ఇల్లుని అందంగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది, అవునా కదా? కదా. ఇక్కడైతేనండి నేను చెప్తూనే ఉంటాను కదా, ఒక 10,000 మొక్కలు ఉంటాయండి ఈ ఒక్క షాప్లోనే. అన్నీ బుజ్జి బుజ్జి ప్లాంట్స్ ఉంటాయి, బట్ కొంచెం ప్రైసెస్ ఎక్కువ ఉన్నాయి కానీ బట్ వెరీ హెల్దీ అండి. ఇదంతా వీడియో ఎందుకు ఇలా వచ్చిందంటే వాళ్ళు పైన గ్రీన్ బ్లూ మ్యాట్ వేశారండి, అందుకని నాకు వీడియోలో అంత క్లారిటీ రాలేదన్నమాట. సో అందుకని అట్లా అనిపిస్తుంది. ఇవన్నీ ఆర్కిడ్స్ అండి. ఆర్కిడ్స్లో అయితే ఒక 8 కలర్స్ ఉన్నాయి, బట్ రేట్ వచ్చేసరికి కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉందండి. మరి లాస్ట్ డేస్లో ఏమైనా తగ్గిస్తారేమో తెలీదు. ఇక సక్యులెంట్స్ అయితే వేలు వేలు ఉన్నాయి సక్యులెంట్స్ అయితే, అన్ని వేలల్లో ఉన్నాయన్నమాట. బట్ చాలా చాలా హెల్తీగా ఉన్నాయి. 60 రూపాయల దగ్గర నుంచి 600 రూపాయల వరకు ఉన్నాయండి సక్యులెంట్స్. నేనైతే ఒక 2 వెరైటీస్ తీసుకున్నాను అంతే అండి. మొత్తానికి HMDA grand nursery Mela ఒక్కసారైనా తప్పక విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ అండి. మీ ఫ్రెండ్స్ని కూడా తప్పకుండా తీసుకువెళ్ళండి. మీ ఇంటిని నందనవనంగా మార్చుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.